నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పరేడ్ గ్రౌండ్ లో దశాబ్ది వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావులు తెలిపారు. పరేడ్ గ్రౌండ్ లో వేడుకలను సందర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇవాళ ప్రజాస్వామిక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, ఆవిర్భావ దినోత్సవానికి సోనియా గాంధీని ఆహ్వానించామని తెలిపారు. ఈ వేడుకల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, తెలంగాణ చిహ్నాన్ని అందరి కోరిక మేరకు రూపొందించామని, రేపు తెలంగాణ ప్రత్యేక గీతాన్ని ఆవిష్కరిస్తున్నామని చెప్పారు. సోనియా గాంధీ ఒక అడుగు వెనుకకు వేస్తే తెలంగాణ రాకపోయేదని, ప్రధాని పార్లమెంటు వేదికగా తెలంగాణ సమాజాన్ని అవమానించాడు. ఆత్మగౌరవం కాపాడే విధంగా ప్రభుత్వం కృషి చేస్తోందని, రాజకీయాలకు అతీతంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఆహ్వానించామని చెప్పారు. వేడుకలను పండుగగా జరుపుకోవాలని మంత్రులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
మేము స్వయంగా మా పార్టీ, మా ప్రభుత్వ తరఫున మాజీ ముఖ్యమంత్రి గారు కూడా కాగితం ఇచ్చినాం. మేము మాకెప్పుడు 10 ఏళ్ల ఆహ్వానాలు రాలే. తెలంగాణ బిడ్డలమే, మాజీ పార్లమెంట్ సభ్యులుగా ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. ఇలా మాజీ ముఖ్యమంత్రి అయినా మర్యాదగా వారిని కూడా గౌరవించాలని ఆహ్వానం పంపినాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేటువంటిది ఇంతకుముందు చెప్పినట్టుగా అందరి భాగస్వామ్యం కాబట్టి, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆకాంక్ష కొరకు వచ్చింది కాబట్టి తెలంగాణ వేడుకలు మనందరి యొక్క జన్మదినము, రాష్ట్ర జన్మదినంగా జరుపుకునే సందర్భం లోపల అందరూ సంతోషంగా భాగస్వాములు కావాలి. ఎక్కడికక్కడనే ప్రతి గ్రామాన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.